Hello friends, welcome back to our channel. ప్రపంచంలో తాజ్ మహల్ అంత అందమైన కట్టడం మరొకటి లేదనడంలో సందేహం లేదు. తాజ్ మహల్ కేవలం సౌందర్యానికి ప్రతీకగానే కాక అమూల్యమైన ప్రేమ చిహ్నంగా మిగిలిపోయింది. తాజ్ మహల్లో మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్ జ్ఞాపక చిహ్నంగా కట్టించాడని చెప్పుకుంటాం. ముంతాజ్ మహల్ షాజహాన్ మూడో భార్య. ఆమె తన పద్నాలుగవ సంతానమైన గౌహరా బేగంకు జన్మిస్తూ నరకయాత్ర అనుభవిస్తున్న ఆఖరి దశలో షాజహాన్ను ప్రపంచంలో ఇంతకంటే అందమైన భవనం ఇంకేదీ లేదు అనిపించేలా అద్భుతమైన సమాధిని తన కోసం కట్టించమని అడిగిందని, ఆమె చివరి కోరిక తీర్చేందుకు షాజహాన్ తాజ్ మహల్ కట్టించాడనే కథనం ప్రచారంలో ఉంది. తాజ్ మహల్ గురించి ఈ కథ అందరికీ తెలిసిందే, కానీ ఎక్కువ మందికి తెలియని మరో నమ్మలేని నిజం ఉంది. ముస్లింలు తమ పాలనలో వందలాది హిందూ దేవాలయాలను కొల్లగొట్టారు. కొన్నింటిని నామరూపాలు లేకుండా చేసి ఇంకొన్ని భవనాలను మసీదులుగా, ఇస్లామిక్ నిర్మాణాలుగా మార్చేశారు. అందుకు అయోధ్యలోని రామ జన్మభూమి, మధురలోని కృష్ణాలయం రెండు ఉదాహరణలు మాత్రమే. నిజానికి అలాంటివి ఇంకెన్నో ఉన్నాయి. తాజ్ మహల్ కూడా అలా మార్చి కట్టినదే అని రుజువు చేసే ఆధారాలు ఉన్నాయి. షాజహాన్కు భార్య ముంతాజ్ మీద అంతులేని ప్రేమ అనడాన్ని నమ్మలేం. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒకరి మీద మాత్రమే ప్రేమ కలిగితే అది నిజాయితీతో కూడింది, పవిత్రమైంది, అపురూపమైంది. అంతే తప్ప అనేక మంది మీద ఏకకాలంలో ప్రేమంటే అంతకంటే బూటకం మరొకటి ఉండదు. పైగా షాజహాన్కు డజన్కు పైగా భార్యలే కాకుండా ఐదు వందల మంది స్త్రీలతో సంబంధం ఉండేదని, ఆఖరికి సొంత కూతురితో కూడా రిలేషన్ పెట్టుకున్నాడని, పైగా దాన్ని సమర్థించుకుంటూ తోటమాలికి తాను నాటిన ప్రతి చెట్టు కాయను రుచి చూసే హక్కు ఉంటుందని వాదించేవాడని అంటారు. ఇంత చంచల మనస్కుడు ముంతాజ్ కోసం పనిమాల తాజ్ మహల్ కట్టించాడు అనేది నమ్మశక్యం కాని సంగతి. షాజహాన్ వ్యక్తిగత తీరు సంగతి అలా ఉంచితే ప్రసిద్ధ చరిత్రకారుడు పిఎన్ ఓక్ తాజ్ మహల్ నిజానికి హిందూ దేవాలయమని, దాని అసలు పేరు తేజో మహాలియా అని చాటుతూ అనేక ఆధారాలతో ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఐదులోనే గ్రంథం రాశారు. తాజ్ మహల్ మొదట తేజో మహాలియా అని నిరూపించే స్పష్టమైన ఆధారాలు ఇచ్చారు. ఔరంగజేబ్ పర్షియన్ భాషలో షాజహాన్కు రాసిన ఒక లేఖలో హిందూ ఆలయాన్ని తాజ్ మహల్గా మార్చినట్లు రాశాడంటూ పిఎన్ ఓక్ ఉటంకించారు. కానీ అప్పట్లో ప్రభుత్వం Taj Mahal the true story పుస్తకాన్ని నిషేధించడంతో అందులో ఉన్న సమాచారం ఎవ్వరికీ తెలియకుండా పోయింది. మత కలహాలు చెలరేగకుండా ఉండాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం కావచ్చు, కానీ నిజానిజాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. భారతీయ, ఇస్లాం, పర్షియన్ వాస్తు సమ్మిళితంగా నిర్మించిన తాజ్ మహల్ నాలుగు వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ శోభాయమానంగానే ఉంది. తాజ్ మహల్ నిర్మాణాన్ని పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశారు.
ఈ సౌందర్య ప్రతీకను తీర్చిదిద్దడంలో వేల మంది వాస్తు కళాకారులు, శిల్పులు, ఇతర పనివాళ్లు పాల్గొన్నారు. ప్రపంచ వింతల్లో ఇది ఒకటి. భారత మాతకు ఇదో సుందర కళాభరణం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ పూర్వ సంస్కృతి ప్రదేశంగా తాజ్ మహల్ను గుర్తించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.